దేశంలో అత్యంత పురాతన దేవాలయం ఎక్కడ ఉంది? భారతదేశం అనేక పురాతన దేవాలయాలకు నిలయంగా ఉంది. ముండేశ్వరి దేవి ఆలయం, బీహార్. ఈ ఆలయం ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనదిగా పరిగణించబడుతుంది. ఆర్కియాల నిర్మించబడిన షోర్ టెంపుల్ ద్రావిడ శైలిలో పల్లవ రాజవంశంచే నిర్మించబడిన పురాతన దక్షిణ భారత దేవాలయాలలో ఒకటి. షోర్ టెంపుల్ మహాబలిపురం ఏడవ శతాబ్దంలో నిర్మించబడిన షోర్ టెంపుల్ ద్రావిడ శైలిలో పల్లవ రాజవంశంచే నిర్మించబడిన పురాతన దక్షిణ భారత దేవాలయాలలో ఒకటి. కైలాస దేవాలయం ఎల్లోరా మహారాష్ట్రలోని ఎల్లోరాలో ఉన్న ఈ రాతితో కట్టబడిన ఆలయం క్లిష్టమైన వాస్తుశిల్పానికి ప్రసిద్ధి చెందింది మరియు ఇది ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించబడిందని నమ్ముతారు. గుడిమల్లం పరశురామేశ్వరుని దేవాలయం బీసీ మూడవ శతాబ్దం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏకశిలనందు గల పరశురామేశ్వరుని దేవతల విగ్రహం పది అడుగుల లోతు నందు ఉంటుంది. ప్రసిద్ధ స్వర్ణముఖి నది గుడి నందు ప్రవేశించి విగ్రహానికి అభిషేకం చేసి వెళతాయట. డెబ్బై ఐదు సంవత్సరాలకు ఒకసారి సూర్యదేవత విగ్రహముండే దేవాలయమిది. సూర్యకిరణాలు ప్రత్యక్షంగా విగ్రహం మీద పడతాయట పవిత్ర దినాలందు. దేవాలయాల ఖచ్చితమైన వయస్సు ఇప్పటికీ చర్చనీయాంశమైంది.